Repu somavaram. somavaram రోజు కేవలం shivudi photo mundhu ఈ ఒక్క పుష్పాన్ని pettandi చాలు. మీకున్నటువంటి సమస్త దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. సహజంగా ప్రకృతిలో మనకు చాలా రకాల పూలు దర్శనమిస్తూ ఉంటాయి. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క రంగు పుష్పం అంటే చాలా ఇష్టం. అదేవిధంగా పరమశివునికి కూడా కొన్ని రకాల పుష్పాలు అంటే చాలా ఇష్టం. ప్రకృతి సిద్ధమైనటువంటి ఎన్నో రకాల పూలు మనకు దర్శనమిస్తూ మన కళ్ళకి కన్నుల విందుగా కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా కొన్ని రకాల పూలతో కొంతమంది దేవతలను అర్చించడం, పూజించడం చేయడం వల్ల కొన్ని కొన్ని రకాలైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అంటే ఒక్కొక్క రకమైనటువంటి పూలతో ఒక్కొక్క రకమైనటువంటి దేవతలకి పూజలు చేస్తే మన ఫలితం కూడా ఒక్కొక్క రకంగా ఉంటుంది. అంటే ఉదాహరణకి పరమశివునికి కొన్ని రకాల పూలంటే చాలా ఇష్టం. అంటే అందులో తుమ్మి పూలు, గోర్మెట పూలు, ఉమ్మెత్త పూలంటే చాలా ఇష్టం. అయితే తుమ్మి పూలతో పరమశివుణ్ణి సోమవారం రోజు భక్తి శ్రద్ధలతో అర్చించి అభిషేకించి పూజిస్తే గనక సాక్షాత్తు కిలోల వెండితో పరమశివుణ్ణి పూజించి అర్చించి అభిషేకించినంత పుణ్యం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే గోర్మెట పూలంటే పరమశివునికి చాలా ఇష్టం. ఈ గోరుమెట పూలతో పూజ చేస్తే ధనం ఎక్కువగా వస్తుంది. ధనం యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధన ప్రవాహం రావడం మొదలవుతుంది. ధనం అనేది సంపాదించడానికి రకరకాల మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. అంటే గోర్మెట పూలు అంటే పరమశివునికి బంగారంతో సమానం. ఆ గోరుమెట పూలతో పరమశివుని భక్తి శ్రద్ధలతో అభిషేకించిన గోర్మెట పూలను అర్చిస్తూ మనం పరమశివుని మంత్రాలను చదువుకున్న ఎంతో శుభం. అలానే పసుపు రంగు పూలు అన్న పరమశివునికి చాలా ఇష్టం అని శాస్త్రం చెబుతుంది. ప్రతి సోమవారం పసుపు రంగు పూలతో పరమశివుణ్ణి అర్చిస్తే గనక సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా శంకుపూలు. ఈ శంకుపూలు అన్న పరమశివునికి మహాప్రీతికరం. ప్రతి సోమ శనివారాలు పరమశివునికి శంకుపూలతో అర్చించి అభిషేకిస్తే గనక సమస్త పాపాలు పోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక ఉమ్మెత్త పూలు. ఉమ్మెత్త పూలంటే పరమశివునికి మహాప్రీతికరం. నల్ల ఉమ్మెత్త పూలైనా తెల్ల ఉమ్మెత్త పూలైనా శివుడికి చాలా ఇష్టం. ఉమ్మెత్త పూలతో పూజిస్తే కనుక మనకు బంగారం అనేది వస్తుంది. అంటే ధన ప్రాప్తి కలుగుతుంది.
అదేవిధంగా గోరుమిట పూలు, తుమ్మి పూలు, ఉమ్మెత్త పూలు వీటన్నింటినీ కలిపి అర్చించిన అభిషేకించిన ఇక వారికి తిరుగు ఉండదు. ఈ పూలతో అర్చించడం కానీ అభిషేకించడం కానీ చేసేసారి అంటే మనం అభిషేకించిన అర్చించిన పరమశివుణ్ణి ఓం నమ శివాయ అనే మంత్రంతో అభిషేకించండి. పరమశివుని అష్టోత్తరాలను చదువుకోండి. పరమశివుణ్ణి దీవెనలు పొందడానికి కొన్ని మంత్రాలు అనేవి ఉంటాయి. వాటిని చదువుతూ రంగురంగుల పూలను, అవి కూడా తుమ్మి పూలు, పసుపు రంగు పూలు, గోరుమిట పూలు, నల్ల ఉమ్మెత్త పూలు, తెల్ల ఉమ్మెత్త పూలు, బిల్వదళాలు వీటిని పరమశివునికి సమర్పిస్తూ ప్రతి somavaram పూజ చేస్తే కనుక ఇక వారికి ఎంతటి కష్టం ఉన్నా సరే ఆ కష్టం నుండి గట్టెక్కించే బాధ్యత ఆ పరమశివునిదే. అవి ఏ రకమైనటువంటి కష్టాలు అయినా సరే మనకు తొలగిపోవడానికి 100% మంచి రిజల్ట్ రావడానికి ప్రతి somavaram రంగురంగుల పూలతో పరమశివునికి ఇష్టమైనటువంటి పూలతో అభిషేకించి అర్చిస్తే సరిపోతుంది. తీరని కష్టాలు, తీరని బాధలు, అప్పులు, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో చికాకులు, విద్యా, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగంలో మనశ్శాంతి లేకపోవడం వంటి సమస్యలకి కూడా మంచి మార్గం కనిపిస్తుంది. సమస్యలన్నీ తొలగిపోతాయి. సమస్త పాపాలు, దరిద్ర పీడ బాధలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు, ప్రతికూల శక్తులు, దుష్ట శక్తులు వీటన్నింటి నుండి కూడా బయటపడవచ్చు. పరమశివుని అంశ అనుగ్రహం పొందాలి అనుకునేవారు ఒక 5 లేదా 11 సోమవారాలు సంకల్పించుకోవాలి. అంటే ఏదైనా తీరని కోరిక, అప్పుల భరించలేని అప్పుల బాధ, ఆర్థిక సమస్యలు, భరించలేని కష్టాలు ఉన్నవారు ప్రతి somavaram అని సంకల్పించుకోవాలి. అంటే ఒక somavaram రోజు శివుడికి తెల్ల ఉమ్మెత్త పూలను సమర్పించి మీరు ఇలా సంకల్పించుకోవచ్చు. ఒక 5 లేదా 11 లేదా 21 సోమవారాలు మీ కష్టాన్ని బట్టి మీరు సంకల్పం అనేది చెప్పుకోవాల్సి ఉంటుంది. చాలా పెద్ద కోరిక, తీరని కోరిక, తీరదు అనుకున్న కోరిక ఉంటే 21 సోమవారాలు భక్తి శ్రద్ధలతో పరమశివుణ్ణి పూజిస్తా అని సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత 21 సోమవారాలు ఆవు పాలతో అభిషేకం చేయాలి పరమశివునికి, అంటే శివలింగానికి. అది కూడా బ్రాహ్మీ ముహూర్తంలో మాత్రమే చేయాలి. అలానే పరమశివునికి ఇష్టమైనటువంటి బిల్వ దళాన్ని శివలింగానికి మృదువైన భాగం తగిలే విధంగా పెట్టాలి. అంటే బిల్వదళం యొక్క మృదువైన భాగం పరమశివలింగానికి తగలాలి. తర్వాత తుమ్మి పూలు, నల్ల కలువ పూలు, తెల్ల ఉమ్మెత్త పూలు, నల్ల ఉమ్మెత్త పూలు అదేవిధంగా గోర్మెట పూలు వీటిని సేకరించి పరమశివుణ్ణి అభిషేకించాలి. అలానే ఆ అన్ని పూలతో అలంకరించాలి శివలింగం చుట్టూ. దీపం, ధూపం, పాలతో చేసిన నైవేద్యం పెట్టాలి. ఓం నమ శివాయ మంత్రంతో పరమశివుణ్ణి కొలుస్తూ ఉండాలి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కలువ పూలను, తామర పూలను వాడుతూ ఉంటాము. అదేవిధంగా గన్నేరు పూలతో పరమశివుణ్ణి పూజిస్తే కనుక సకల దరిద్ర బాధలు, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. రంగురంగు పూలలో ప్రత్యేకమైనది ముఖ్యంగా పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి puvvu తెల్ల ఉమ్మెత్త puvvu. అలానే ఇష్టమైనటువంటి ఆకు అందరికీ తెలిసిందే బిల్వదళం, మారేడు చెట్టు యొక్క ఆకు. వీటితో నేను చెప్పినట్టు గనక ప్రతి somavaram మీరు ఒక 21 సోమవారాలు, 11 లేదా 5 సోమవారాలు సంకల్పించుకొని ఈ విధమైనటువంటి పూజ బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తూ ఈ పుష్పాలను సమర్పించండి. ఇక మీకున్నటువంటి సమస్త దరిద్ర బాధల నుండి చాలా తొందరగా విముక్తిని పొందగలుగుతారు. మీరు ఒక్కసారి ఈ పూజ చేసి చూడండి, మళ్ళీ వద్దు వద్దు అంటున్న ఇదే పూజను చేస్తూ ఉంటారు. అంత మంచి బెస్ట్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తుంది. Have a very nice day.